సిద్దిపేట జిల్లా మిద్దోటి మండల కేంద్రంలోని శ్రీ మహంకాళి దేవాలయంలో వార్షికోత్సవ పూజలు నిర్వహించారు ఆలయంలో నిర్వహించిన వార్షికోత్సవ వేడుకల్లో భాగంగా మహిళలు మంగళహారతులతో అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు ఈ సందర్భంగా కాపు సంఘం సభ్యులు మాట్లాడుతూ ఆధ్యాత్మిక కార్యక్రమాలతో మానసిక ప్రశాంతత కలుగుతుందన్నారు ప్రతి సంవత్సరం ఆలయ వార్షికోత్సవాలను ఘనంగా నిర్వహించడం జరుగుతుందన్నారు ప్రతి ఒక్కరూ భక్తిభావాన్ని అలవర్చుకోవాలని పురోహితుడు రాజపున్నయ్య శర్మ సూచించారు వార్షికోత్సవ వేడుకల్లో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొనడంతో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడంతో పాటు భక్తులకు తీర్థ ప్రసాద వితరణ చేశారు విడిదటి మండల మండలంలో తొమ్మిదవ వార్షికోత్సవం మాంకాళి దేవాలయం కట్టి ఇప్పటికీ తొమ్మిది సంవత్సరాలు జరుగుతూ ఉంది ప్రతి సంవత్సరం కూడా బ్రహ్మాండంగా మా సంఘ సభ్యులతోని మా అక్క చెల్లెలతో అందరితో కూడా బ్రహ్మాండంగా వార్షికోత్సవం జరుపుకోవడం జరుగుతూ ఉంది ఈ యొక్క అమ్మవారి కృప వలన మేము ఈ గుడి గట్టి నుంచి కూడా మాకు అన్ని రకాల ఈ గుడి కొరకు కానీ మా కొరకు మా గ్రామం కొరకు కానీ మా సంఘ సభ్యుల కొరకు కానీ మేము ఏది కూర్చుని మాట్లాడుకున్నా కానీ అన్ని విధాలా మేము అనుకున్న విధంగా ఆ అమ్మవారు మాకు ఆశీర్వాదం ఇస్తుంది కాబట్టి అందరూ కూడా ఈ అమ్మవారి యొక్క కృప మా గ్రామస్తుల మీద మా కుల మీద అందరి మీద బ్రహ్మాండంగా ఉండే అమ్మవారి అందరినీ సేపంగా చూసుకోవాలని చెప్పి పోతా ఉన్నాం వర్తసాలకే చరణ్యత్రియంబకేది నారాయణ నమోస్తే ఈ మిట్రోరి గ్రామంలో మహాం గారి మాతా దేవాలయము తొమ్మిది సంవత్సరాల కింద చిన్నగా ఉండేది ఆ సంఘ సభ్యుల వారితోని ఈ అమ్మవారి విగ్రహము చాలా దేవాలయం చాలా పెద్దగట్టింది ఆ సంబంత్ తొమ్మిది సంవత్సరాలని ఈ దేవాలయం ఈ దేవాలయం మహాకాళి యొక్క అనుగ్రహం వల్ల చాలా పెద్దవైంది అమ్మవారి అనుగ్రహం చాలా ఉంటుంది సర్వమంగళ మాంగళ్యే ఆంగల్య అన్ని మంగళాలు శుభాలు కలిగేది ఈ అమ్మవారి యొక్క మహాకాలి మాత అనుగ్రహం వల్ల సర్వమంగళం ఆంగల్యే శివేశ్వర వార్తసారగే శరణ్యే త్రి అమ్మగే దేవి ఈ అమ్మవారు సర్వమంగళాలు సర్వ శుభాలు కలజేస్తున్నాయి వారి ఆరోగ్యం బాగా ఉంటుంది మంగళమైన వాక్యాలు వస్తాయి సువేశాలకే శరణ్యం ఎవరు అమ్మ నివేదయ అంటారో ఆ అమ్మ అనుగ్రహం వల్ల అనంతమ్మ ఆయువు ఆరోగ్యాలు కలవే కనుక ఈ మహాంకాళి అమ్మ చాలా పవిత్రమైంది